రేపు గురువుని పూజించడం వల్ల చాలా విశిష్టత ఉండండి, మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలాగే మీకు చదువు చెప్పిన గురువులైనా సరే, మనకి విద్యా బుద్ధులు నేర్పినటువంటి వారు గురువులు అన్నమాట. వారిని రేపు పూజించడం వల్ల మంచి ఫలితాలు వస్తుంటాయండి. అసలు విశేషం ఏంటో తెలుసుకుందాం. రేపు గురు పౌర్ణమి రాబోతుందండి. గురు పౌర్ణమి విశిష్టత ఏంటి, పూజ విధానం తెలుసుకుందామండి. గురు పౌర్ణమి ప్రాముఖ్యత చాలా ఉందండి. ఈ గురు పూర్ణిమకు ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమగా అని అంటారండి. ఈ రోజున శిష్యులు తన గురువులను పూజించడం చాలా శ్రేయస్కరం. మనకి వేదాలని జ్ఞానాన్ని అందించినటువంటి వేదవ్యాస మహర్షి కూడా ఈ రోజునే గురు పౌర్ణమి రోజు గురు పూర్ణిమ రోజున జన్మించినాడని విశిష్టత ఉందండి. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారనమాట. ఈ రోజున మహర్షి వేదవ్యాసుడు మన అందరి కోసం మొదటిసారిగా వేదాలు జ్ఞానాన్ని అందించాడటండి. నాలుగు వేదాలు జ్ఞానాన్ని అందించాడంట. ఈ కారణం చేతనే మొదటి గురువు బిరుదు వేదవ్యాసునికి లభించిందటండి. పూర్ణిమ తిథి విష్ణువుకి ప్రీతికరమైనది కాబట్టి ఆయనకి దాన్ని అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజున అనగా జూలై ఇరవై ఒకటి శ్రీహరిని పూజించడం వల్ల చాలా ఉపయోగకరం అన్నమాట. ఈ గురు పూర్ణిమ రోజున ఎక్కువ విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను పూజిస్తుంటారు. ఆషాఢమాసం పౌర్ణమి తిథి తేదీ ఇరవై జూలై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషములకు ముగుస్తుందండి గురు పూర్ణిమ date and time.
అటువంటి గడియల్లో మనం ఆషాఢ పూర్ణిమ లేదా గురు పూర్ణిమ మనకి ఆదివారం జూలై ఇరవై ఒకటో నాడు ఉదయం తిథిలో జరుపుకుంటాం కాబట్టి గురు పూర్ణిమ అనేది ఎక్కువ దత్తాత్రేయునికి కానీ సాయిబాబాకు కూడా చేస్తుంటారండి చేసుకునే వాళ్ళు. అలాగే ఈ తిథిలో మనం పూజలు నిర్వహించుకుంటాం ఎక్కువ. ఈ గురు పౌర్ణమి పూజా విధానము తెలుసుకుందామండి. ఈ రోజున అనగా ఇరవై ఒకటో తేదీ తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానాలు ఆచరించి ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఈ రోజున మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించడం వల్ల వారికి నైవేద్యంగా పాయసం సమర్పించడం వల్ల చాలా మంచి జరుగుతుందట. ఈ వేదవ్యాసుడు ఇలా ఆరాధించడం కూడా విశేష ఫలితాలు లభిస్తాయండి. ఈ రోజున మీ గురువులను పూజించి పౌర్ణమి రోజున చంద్ర ఆరాధనకు కూడా ప్రత్యేకంగా ఉందండి. ఈ రోజున చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల ఏ దోషాలున్నా చంద్రదోషాలు విముక్తి లభిస్తుందంటారు. గురు పూర్ణిమ నాడు చేయవలసినటువంటి పుణ్యకార్యాలు తెలుసుకుందామండి. అనగా దాన ధర్మాలు. గురు పూర్ణిమ నాడు కొన్ని దానాలు చేయడం చాలా మంచిదని నమ్ముతామండి. శనగపప్పు, పసుపు మిఠాయిలు అంటే పసుపు రంగు ఉన్నటువంటి వస్తువులు ఏవైనా సరే, పసుపు రంగు వస్త్రాలు, శనగపప్పు, కందిపప్పు, మిఠాయిలైనా సరే ఇలాంటివి అన్నమాట. పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తుంటారు. నుదుటి మీద కుంకుమ తిలకం ధరించి భగవద్గీత చదువుకొని లక్ష్మీనారాయణ అనగా మనకి విష్ణాలయాల్లో కొబ్బరికాయలు కొట్టుకురావడం కానీ చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయండి. ఈరోజు మీరు విష్ణాలయాల్లో అనగా వేణుగోపాల స్వామి గుడి కానివ్వండి, లక్ష్మీనారాయణ గుడి కానివ్వండి, ఏవైనా సరే ఈరోజు వెంకటేశ్వర స్వామి అవతారాల్లో ఎవరినైనా మీరు దర్శించుకొని రావడం వల్ల, ఒక టెంకాయ కొట్టి రావడం వల్ల, పాయసం ప్రసాదం పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట.
ఈరోజు మనకి గురు పౌర్ణమి రోజున స్నానం చేసి దాన ధర్మాలు చేస్తుంటారండి. కాబట్టి ఈ రోజున చాలా పవిత్రంగా భావిస్తాం కాబట్టి స్నానాలు దానాలు చేయడానికి కూడా అనుకూలమైనటువంటి సమయం తెలుసుకుందాము. తొమ్మిది గంటల అనగా ఇరవై ఒకటవ తేదీ జూలై తొమ్మిది గంటల ఒక్క నిమిషముల నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ రెండవ ముహూర్తం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పద్ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు వరకు ఉంటుందన్నమాట. ఇక దీని తర్వాత శుభ మధ్య శుభముహూర్తాలు అయితే శుభ సమయం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు దాన ధర్మములు చేయవచ్చును. దాన ధర్మములు మనము గుడిలో అయినా విడిగా గురువులకైనా బ్రాహ్మణోత్తములకైనా సరే దాన ధర్మాలు ఇచ్చేటప్పుడు శుచిగా స్నానమాచరించి శుభ్రమైన వస్త్రములు ధరించి వాళ్ళకి నిష్టగా దాన ధర్మములు చేస్తే అప్పుడు మనకి దాన ఫలం దక్కుతుందండి. కాబట్టి ఎవరైనా సరే చాలా నిష్టగా ఏముందులే ఇచ్చేది ఎలా అయినా ఇవ్వచ్చు కదా అని అశౌచంగా ఇవ్వకండి, అనగా అశుచిగా ఉండి శుభ్రంగా లేకుండా ఇవ్వకండి అండి. చాలా నిష్టగా మనం దేవుడి గుడిలో ఎలా అయితే చేస్తామో అదే టైపులో గుడికి వెళ్తా ఎంత పవిత్రంగా ఉంటామో మనం దాన ధర్మాలు మనం దానం ఇచ్చేటప్పుడు గురువులకి ఆశీర్వదించముని ఇస్తాం కాబట్టి అంతే పవిత్రంగా మనము శుచి ఆచరించి వాళ్ళకి దానాలు ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. ఈరోజు మన దాన ధర్మాలకి చాలా విశిష్టత ఉందండి. కాబట్టి తప్పనిసరిగా మీ శక్తానుసారం ఏవైనా సరే దాన ధర్మములు ఇవ్వవచ్చునమాట. ఇక గురు పూర్ణిమ ప్రాముఖ్యత కూడా తెలుసుకుందామండి. మన నాగరికతలో అయితే గురువులకు చాలా పెద్ద పీట ఉందండి. ఈ గురువులు మనకి సరైన మార్గదర్శకాలు చేస్తారు అనేటువంటి ఇది ఉంది కాబట్టి ప్రాముఖ్యత గురువులని పూజించడం ఈరోజు చాలా మంచిదన్నమాట. మన జీవితంలో ఎదుగుదలకి తల్లిదండ్రుల తర్వాత అంత గొప్ప స్థానం మనకి మన హిందూ ధర్మంలో గురువుకే ఇవ్వబడిందండి.
కాబట్టి గురువు అనుగ్రహం వల్ల మన జీవితంలో విధియ విజయాలు సాధిస్తూ ఉంటాం. కాబట్టి గురు పూర్ణిమ రోజు శివుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకున్నాడని చెప్తుంటారండి. బౌద్ధ మతంలో అయితే బుద్ధుడు కూడా ఈ రోజునే తన అనుచరులకి మొదటి ఉపన్యాసం ఇచ్చాడటండి. ఈ గురు పౌర్ణమి రోజునే బుద్ధుడు కూడా తన ఉపన్యాసాన్ని మొదలు పెట్టాడట. అందుకని చెప్పేసి ఈరోజు గురువులకు చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈరోజు గురు పూజ చేసుకోవడం కూడా అంత శ్రేయస్కరం అనమాట. సో చక్కగా గురువుల్ని పూజించుకొని మంచి ఫలితాలు పొందుతారని, వాళ్ళ మనస్ఫూర్తిగా గురువుల ఆశీస్సులు పొందుతారని చెప్పని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.